Hello my dear viewers, Mana Political review. 1980 నుంచి దాదాపు 2000 వరకు కూడా ఒక రకమైనటువంటి కుల మతాల పట్ల అభ్యుదయకర ధోరణిలో చైతన్యం ఉండేది. అదృష్టమో దురదృష్టమో రాజ్యంలోకి భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఒక రకమైన భావజాలాన్ని ఇంజెక్ట్ చేయడంతో ఇప్పుడు కుల మతాల పట్ల చైతన్యము బాగా వక్రీకరణ గురయ్యి యువతలో కూడా ఆ ధోరణి ప్రబలంగా మారడానికి రాజకీయ శక్తుల ప్రేరణే ఎక్కువ భాగంగా ఉంది. ఎందుకంటే ఏ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు అధికారంలో ఉంటారో ఆ భావజాలమే సామాన్య ప్రజల్లో కూడా పెరిగిపోతుందనడానికి ఇది ప్రబల సాక్ష్యం.